Australia allrounder Cameron Green ఈసారి ఐపీఎల్ మినీ వేలంలో భారీ డిమాండ్ ఉన్న ప్లేయర్గా ఉన్నాడు. దీంతో ఇతను ఈసారి పదిహేను కోట్లకు పైగానే ధర పలుకుతాడన్న అంచనాలు అయితే కనిపిస్తున్నాయి. ఈసారి ఐపీఎల్ వేలంలో Cameron Green వచ్చినట్లయితే అతన్ని టార్గెట్ చేసే మూడు టీమ్స్ ఏవో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు Cameron Green ఈసారి ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First team Chennai Super Kings. Last సీజన్లో చాలామంది ఆల్రౌండర్లు ఉన్నప్పటికీ టీంకు యూజ్ లేకుండా పోయింది. శామ్ కరణ్ పూర్తిగా తేలిపోగా దీపక్ హుడా, విజయ్ శంకర్ లాంటి వాళ్ళు ఛాన్సెస్ని యూటిలైజ్ చేసుకోలేకపోయారు. అలానే డెవన్ కాన్వేని వదిలి వేస్తుండడంతో టాప్ ఆర్డర్లో ఫారెన్ ప్లేయర్స్ స్పాట్ కోసం Cameron Green ఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా సిఎస్కే దగ్గర పర్స్ మనీ కూడా బాగానే ఉండబోతుంది కాబట్టి Cameron Green కోసం గట్టిగానే బిడ్ వేసేందుకు సిఎస్కే ప్లాన్స్ అయితే రెడీ చేసుకుంటుంది. Second team Royal Challengers Bengaluru జట్టు. సో లాస్ట్ సీజన్లో లియామ్ లివింగ్స్టోన్ పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు, నిరాశపరిచాడు. దాంతో అతన్ని ఆర్సీబీ జట్టు రిలీజ్ చేయబోతుంది. లివింగ్స్టోన్కి రిప్లేస్మెంట్గా ఆర్సీబీ ఖచ్చితంగా గ్రీన్ను టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో ఆర్సీబీ తరపునే Cameron Green ఆడడం జరిగింది. అటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో ఆకట్టుకునే ప్రదర్శన చేశాడు. అయితే ఇంజూరీ కారణంగానే అతన్ని వదిలివేస్తున్నామని అయితే ఆర్సీబీ అప్పట్లో చెప్పింది. మరొకసారి ఇతన్ని తీసుకొచ్చేందుకు ఆర్సీబీ జట్టు ప్రయత్నాలు అయితే చేయవచ్చు. సో ఆర్సీబీ జట్టు కూడా కెమెరూన్ గ్రీన్ని టార్గెట్ చేసే టీంగా ఉండవచ్చు. Third team Punjab Kings. So Punjab Kings last year చూసుకున్నట్టయితే గ్లెన్ మ్యాక్స్వెల్, మార్కస్ స్టోయినిస్ వంటి ఆస్ట్రేలియా ఆల్రౌండర్ ఆల్రౌండర్లు కలిగి ఉన్నప్పటికీ వారు పెద్దగా పర్ఫార్మెన్స్ చేయలేకపోయారు. గ్లెన్ మ్యాక్స్వెల్ అయితే ఘోరంగా విఫలమయ్యాడు. సో ఇతను వేలంలోకి రావడం దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. మార్కస్ స్టోయిని మార్కస్ స్టోయినిస్ కూడా వేలంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టు సమాచారం. సో ఇద్దరికి రిప్లేస్మెంట్గా ఒక మంచి ప్లేయర్ని తీసుకునేందుకు పంజాబ్ అయితే ఆక్షన్ స్ట్రాటజీ రెడీ చేస్తుంది. ఆ టీంకు హెడ్ కోచ్గా రికీ పాంటింగ్, ఆస్ట్రేలియాకి చెందిన రికీ పాంటింగే ఉండడంతో పంజాబ్ యొక్క ఆక్షన్ స్ట్రాటజీలో ఖచ్చితంగా Cameron Green అయితే ఉండబోతున్నాడు. వీరి దగ్గర కూడా పర్సమన్ అనేది ఇతని కొనేంత పర్సమన్ అయితే ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి Cameron Green టార్గెట్ చేస్తే మూడో టీంగా పంజాబ్ జట్టు ఉండవచ్చు. సో మొత్తంగా ఈసారి వేలంలో Cameron Green వచ్చినట్లయితే ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.